హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య నేను వీడియోస్ పెట్టలేకపోవడానికి కారణం మా నాన్నగారు హఠాత్ మరణం అండి. అందువల్లే నేను వీడియోస్ పెట్టలేకపోయాను. నా ఛానల్కి సపోర్ట్ ఇచ్చి నా ఛానల్ ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళందరికీ thank you so much అండి. ఈరోజు నేను ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఉల్లికోళ్ళు, ఎండినెత్తళ్ళు, వెల్లుల్లిపాయ కారం అయితే చేశానండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్కి మనం ఇలా ప్రిపేర్ చేసి కట్టినట్లయితే చాలా చాలా బాగుంటాయి. ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి. నాలుగైదు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. సైడ్ డిష్గా మనము తినొచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీరు ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే మిక్సీ గిన్నెలో మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయని రేకలుగా చేసుకొని అదే మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. పెద్ద టీ స్పూన్ జీలకర్రని అయితే వేసుకోవాలి. మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. కళాయిని స్టవ్ పై పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాను, హీట్ ఎక్కింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకొని ఉంచుకున్న వెండి నెత్తళ్ళని మొత్తం వేసుకొని బాగా వేయించేసుకోవాలి. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వెండి నెత్తళ్ళని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. వెండి నెత్తళ్ళు అయితే బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు సైడ్కి తీసేసుకోవాలి. అదే ఆయిల్లో కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కల్ని అయితే వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ముక్కల్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. కట్ చేసుకున్న మూడు ఆనియన్స్ నండి, మీడియం సైజ్ ఆనియన్స్, నాలుగు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకున్నాను వేసుకుందాం. కలుపుకోండి. మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. మొత్తం ఆనియన్స్ అయితే బాగా వేగినాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లికాడ ముక్కలను అయితే వేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఉల్లికాడ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా సాఫ్ట్గా మగ్గించేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కలుపుకోండి. మనం వేసుకున్న సాల్ట్ మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకొని బాగా మగ్గించేసుకోవాలి. మొత్తం ఉల్లికాడలు మొత్తం అంతా బాగా మగ్గినాయి. ఇప్పుడైతే మనం ముందుగా వేయించుకున్న వెండి నెత్తళ్ళని వేసేసుకుందాం. బాగా కలుపుకోవాలండి. ఉల్లికాడల్లో నెత్తళ్ళు వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లికాడలతో పాటు మనం వేసుకున్న నెత్తళ్ళు కూడా బాగా ఏగేటట్లుగా బాగా మగ్గించేసుకోవాలి. చూడండి, ఎండి నెత్తళ్ళు ఉల్లికోళ్ళు ఎలా మగ్గినాయో పైకి అలా స్ప్రెడ్ అవ్వాలండి ఆయిల్. బాగా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లిపాయ కారం అయితే వేసేసుకోవాలి. కలుపుకోండి. బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఎండి నెత్తళ్ళకి ఉల్లికాడలకి బాగా పట్టించేయాలండి మనం వేసుకున్న వెల్లుల్లిపాయ కారం. కొంచెం స్పైసీగా ఉంటాయి ఉల్లికాడలు, అందుకే నేను కారం అయితే వాడలేదు. ఉల్లికాడలకి కారం వాడితే అంత టేస్ట్ అనిపించదండి. మనం ఇలా ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలి. మీ కారాన్ని తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఎక్కువ స్పైసీ అయిపోతే పిల్లలు తినలేరండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేయండి. మొత్తం బాగా వేగినాయండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసుకుందాం. హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. కలుపుకోండి బాగా.
మనం వేసుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి బాగా వేయించుకోవాలండి. మొత్తం ఐటమ్స్కి బాగా పట్టించేలా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఎండి నెత్తళ్ళు, బుల్లికోళ్ళు, ఎల్లుల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మనం రైస్లో కలుపుకొని తింటుంటే నెత్తళ్ళు చాలా క్రిస్పీగా టేస్ట్గా ఉంటాయండి. ఇలా ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.